హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel AndhraKuttyVlogsandCookingWorld. నేను మీ సౌజన్య. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మొన్న సండే మేమైతే రాజమండ్రి వెళ్ళడం జరిగింది. అక్కడ నేను చిన్న చిన్న వస్తువులు అయితే కొన్నాను. కొన్న వస్తువుల్ని ఈ వ్లాగ్లో నేను మీకు చూపించబోతున్నాను. నా వీడియోని చివరి వరకు చూసినట్లయితే కనుక నేను తీసుకున్న వస్తువులు అండ్ నిన్న మండే నా డే ఎలా గడిచిందనేది ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. సో నా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నేను వంటగదిలో ఫాలో అయ్యేటువంటి చిన్న చిన్న టిప్స్ కూడా మీతో ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను. ఓకే అండి, ఇప్పుడు మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. క్యాబేజీ కర్రీ అంటే ఎవ్వరికీ నచ్చదండి, ఆ స్మెల్లే చాలామందికి పడదు. అలాంటి క్యాబేజీ కర్రీ స్మెల్ లేకుండా ఎంతో టేస్టీగా చిన్న టిప్తో ప్రిపేర్ చేసుకున్నట్లయితే కనుక చాలా అంటే చాలా బాగుంటుంది. అది మీకు తెలియాలంటే కనుక ఈ వీడియోని చివరి వరకు చూసేయండి. క్యాబేజీ కర్రీ ముందు ప్రిపరేషన్ అయితే నేను చెప్తున్నాను. ఈ కర్రీ ప్రిపేర్ ప్రిపేర్ చేసుకునేటప్పుడే నేను ఈ చిన్న టిప్స్ అండ్ మొన్న రాజమండ్రిలో తీసుకున్న వస్తువుల గురించి అన్నీ వివరిస్తానన్నమాట. ఫస్ట్ అయితే క్యాబేజీ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి కొద్దిగా గిన్నెలో వేడి నీళ్ళు అయితే పెట్టుకున్నానండి. క్యాబేజ్ కొంచెం ఆ వేడి నీటిలో వేసుకున్నట్లయితే కనుక పచ్చివాసన లేకుండా కర్రీ అయితే చాలా బాగుంటుందన్నమాట. సో ఈ క్యాబేజ్ కర్రీ కోసం నేను ఒక హాఫ్ హాఫ్ క్యాబేజ్ అయితే కట్ చేసుకున్నాను. కర్రీకి క్యాబేజ్ కర్రీ అనేది చాలా ఎక్కువైపోతుంది అనమాట. కొంచెం క్యాబేజ్ వేసుకున్న కర్రీ చాలా ఎక్కువ అవుతుంది. సో దానికోసం నేను హాఫ్ క్యాబేజీనే కర్రీకి ప్రిపేర్ చేసుకుంటున్నాను. దానికోసం వేడి నీళ్ళు అయితే ఒక గిన్నెలో ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నాను. వేడి నీళ్ళు కాగిన తర్వాత కట్ చేసుకున్న క్యాబేజీని అందులో వేస్తున్నాను అనమాట. నేను చెప్పాను కదండి, క్యాబేజీ పచ్చివాసన రాకుండా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా కానీ ఈ కర్రీని చాలా ఇష్టంగా తింటారనమాట. మెయిన్లీ ఏంటంటే ఈ క్యాబేజ్ కర్రీ రైస్లో కంటే చపాతీలోకి చాలా బాగుంటుంది. నేను ఈ క్యాబేజీ కర్రీ ఎప్పుడు ప్రిపేర్ చేసుకున్నా మార్నింగ్ రైస్ వండుతాను, నైట్ అయితే కంపల్సరీ చపాతీ అయితే చేస్తానన్నమాట. చాలా బాగుంటుంది కర్రీ చపాతీలోకి. ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక గిన్నె పెట్టి దీంట్లో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. నేను తీసుకున్న ఆయిల్ ఏంటంటే గానుగ నూనె తీసుకున్నాను. ఈ గానుగ నూనె రాజమండ్రి గానుగ వీధిలో చాలా బాగుంటుంది. దానవాయిపేటలో గానుగ వీధి అనేసి ఉంటుందండి, అక్కడ తీసుకోండి గానుగ నూనె. రాజమండ్రి లొకాలిటీలో ఉండే వాళ్ళకి ఈ గానుగ నూనె చాలా బాగుంటుంది. బయట మిల్లుల్లో అయితే కల్తీ నూనెలు అవి కలిపేస్తూ ఉంటారు కదా, వీళ్ళైతే ప్యూర్ గానుగ నూనె అక్కడైతే అమ్ముతారండి. సో ఇలా గానుగ నూనె వేసుకోగానే మనకి గానుగ స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. మనం కర్రీ ప్రిపేర్ చేసుకునేటప్పుడు కొద్దిగా నురగ నురగ టైప్లో వచ్చిందంటే అది ఒరిజినల్ గానుగ నూనె అనమాట. అదొక్కటి చూసుకుంటే సరిపోతుంది. నూనె కాగిన తర్వాత కొద్దిగా ఉల్లిపాయలు, ఒక నాలుగు పచ్చిమిర్చి నేను వేసుకుంటున్నాను. మీరు కర్రీ ప్రిపేర్ చేసుకునే క్వాంటిటీని బట్టి ఆనియన్స్ తీసుకుంటే సరిపోతుంది. ఈ కర్రీ ఉల్లిపాయలు వేగేలోపు నేను మా కెంట్ వాటర్ ప్యూరిఫైయర్ అయితే చూపించబోతున్నానండి. ఈ వాటర్ ప్యూరిఫైయర్కి పైన వేశాను కదా కవరు, ఆ కవర్ నేనైతే అమెజాన్లో తీసుకున్నాను.
చూసానండి అమెజాన్, మీషో, ఫ్లిప్కార్ట్లో చూసాను. అమెజాన్లో తక్కువ కాస్ట్కి వచ్చింది. ఇదైతే చాలా బాగుంది. పైన డస్ట్ అది పట్టకుండా చాలా బాగుందనమాట. నాకైతే బాగా నచ్చింది. వంటగదిలో జిడ్డు అది ఈ వాటర్ ప్యూరిఫైర్కి పట్టేసి నేను డైలీ వీక్కి టూ టైమ్స్ అయినా క్లీన్ చేసుకోవాల్సి వచ్చేది. అలాంటి ఇబ్బంది ఏం లేకుండా ఈ కవర్ వేసుకుంటే కనుక మనకి జిడ్డు అది పట్టకుండా చాలా బాగుంటుంది. నాకైతే బాగా యూజ్ అయిందనమాట. సో మీకు ఎవరికైనా ఇది కావాలంటే కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే నేను మీకు ఆ లింక్ అనేది షేర్ చేస్తానన్నమాట. నేను మా వంటగదిని చూపిస్తానని చెప్పాను కదండి. మా వంటగది అయితే మినీ వంటగది అన్నమాట. చిన్న వంటగదిని నేను అలా ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను అనేది చూపించబోతున్నాను మీకు. నాకు చిన్న కబోర్డ్ అయితే వచ్చిందండి. దాని పక్కనే గిన్నెల స్టాండ్ అయితే పెట్టేసుకున్నాను. గిన్నెల స్టాండ్ పక్కనే చిన్న కబోర్డ్ లాగా వచ్చింది. నేను పైన అటక మీదకి ఎక్కించినవన్నీ కూడా బాక్సెస్ అనమాట. మేము ప్రజెంట్ అయితే రెంట్ హౌస్లో ఉంటున్నాము. రెంట్ హౌస్లో అంటే మనం అస్తమానం మారవలసి వస్తుంది కదా, అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి. అలా మారేటప్పుడు ఈజీ అవ్వడం కోసం ఏంటంటే నేను బాక్సెస్లో ప్యాక్ చేసేసి పైన పెట్టేశాను. అందులోనే ఏంటంటే వంటగదిలో పెట్టే వస్తువులకి కొద్దిగా ఆయిల్ జిడ్డు అనేది పడుతూ ఉంటుందన్నమాట. మనం ఇలా బాక్సుల్లో పెట్టినట్టయితే కనుక ఆ ఆయిల్ జిడ్డు పట్టినా కూడా మనకి చాలా బాగుంటుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా మనం అలా బాక్సెస్ తీసుకెళ్ళిపోవచ్చు. నేను మనీ సేవింగ్ టిప్స్ అయితే చెప్తానని చెప్పాను కదండి. అవి ఏంటంటే ఇవే అన్నమాట. హార్లిక్స్ బాక్సెస్ మనకి పిల్లలకి హార్లిక్స్ అయితే పాలలో వేసుకుంటూ ఉంటారు కదా, వాటికి వచ్చే బాక్సెస్ అన్నీ చూసారా నేను ఎలా అరేంజ్ చేసుకున్నాను. మినిమం ఒక నైన్ టెన్ ఉంటాయన్నమాట. కాంటినెంటల్ కాఫీ పౌడర్స్ అని చెప్పాను కదా, ఆ చిన్న బాక్సెస్ ఏంటంటే ఆ గాజు డబ్బాలో వస్తాయి అవి. అప్పుడు డిమార్ట్లో మనకి ఆఫర్స్ అయితే పెట్టారనమాట. ఒకటి ఫార్టీ నైన్ రూపీస్ అనేసి ఆఫర్స్ పెట్టినప్పుడు నేను ఆ కాంటినెంటల్ బాటిల్స్ తీసుకుని వాటిలో మసాలా పౌడర్స్ అవి వేసుకోవడానికి యూజ్ చేసుకుంటున్నాను. ఏ డబ్బానైతే నేను వదలనండి. మనకి ఆల్ ఇన్ వన్ అగరబత్తుల డబ్బా అయితే వస్తుంది కదా, ఆ డబ్బాని నేను గెరిటెలు వేసుకోవడానికి చిన్న బాక్స్ లాగా అయితే నేను ప్రిపేర్ చేసుకున్నాను. మనకి గెరిటెలు అవి ఎలా పడితే అలా చిందరవందరగా పడేస్తాం కదా, మనకి తగిలించుకోవడానికి హ్యాంగిల్స్ ఉంటే పర్వాలేదు. అటువంటివి ఏమీ లేనప్పుడు ఇలా బాక్స్ అయితే ఉందనేసి నేను దాన్ని కూడా వదలలేదన్నమాట. ఇది మా మినీ చిన్న ఫ్రిడ్జ్ అనమాట. ఫ్రిడ్జ్ని కూడా వదలలేదండి నేనైతేని. ఫ్రిడ్జ్ పైన చూసారా ఎన్ని పెట్టానో. ఇలా అన్నీ పెట్టడం వల్లే ఫ్రిడ్జ్ కవర్ అయితే పాడైపోయిందనమాట. నేను మొన్న సండే రాజమండ్రి వెళ్ళినప్పుడు ఫ్రిడ్జ్ కవర్ తీసుకున్నాను. అది ఎంత కొన్నాను ఏంటనేది కూడా నేను వీడియోలో చూపిస్తాను. చివరి వరకు చూస్తే కనుక మీకు అది అర్థమవుతుంది. ఆనియన్స్ అయితే నేను ఇలా బయట పెట్టుకున్నానండి. ఫ్రిడ్జ్ లోపల కింద ఇస్తాడు కదా, అక్కడైతే నేను పెట్టను. ఎందుకంటే కొంచెం గాలికి ఇలా ఆరినట్లయితే కనుక మనకి ఆనియన్స్ ఎక్కువ కాలం నిల్వ ఉంటాయి. సో అందుకోసం అనేసి నేను ఇలా ప్లేట్లో వేసుకుని బయటే పెట్టుకున్నాను.
ఈలోపు మనం కూర చూద్దామండి, నా కూర ఏమైపోయిందో. ఉల్లిపాయలు అయితే ఆల్మోస్ట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కొద్దిగా వేపుకోవాలి. నా మాటలు వింటూనే నా వీడియో మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి.
నేను ఆల్ ఆయిల్ అండ్ కల్లుప్పు అనేది కింద పెట్టుకుంటానండి. ఎందుకంటే మనకి పైన పెట్టకూడదని మా అమ్మ అయితే అంటుంది. పైన ఎప్పుడు నూనె ఉప్పు పైన పెట్టకూడదు, కిందే పెట్టుకోవాలనేసి చెప్తూ ఉంటుంది. అందుకోసం అనేసి నేను ఉప్పు నూనె అనేది ఎప్పుడు కిందే పెట్టుకుంటాను. ఈ ఉల్లిపాయలు కొంచెం తొందరగా వేగాలంటే కొద్దిగా కల్లుప్పు వేసుకోండి. మీరు కూరల్లో కల్లుప్పు ప్రిపేర్ చే ప్రిఫరెన్స్ ఇస్తే కనుక చాలా మంచిదండి. సాల్ట్ కంటే కూడా కల్లుప్పు చాలా మంచిదన్నమాట. ఇది నా చిన్ని బుడ్డి రాగి బిందండి. ఇది నాకు మా అమ్మ అయితే ఇచ్చింది. మా అమ్మ వాళ్ళ ఇంట్లో చూసి నాకు ఇటువంటి రాగి బిందె కొనివ్వమ్మ, పుట్టింటి వాళ్ళు కొనిస్తే చాలా మంచిదని చెప్తే మా అమ్మ నాకు చిన్న రాగి బిందె అయితే కొనిచ్చింది. అందులోనే నేను వాటర్ కొద్దిగా కాచి చల్లారిన తర్వాత వేసుకుంటూ ఉంటాను. ఇది కరివేపాకు అండి. దీన్ని పొడి చేసి పెట్టడం కోసం నేనైతే బయటే పెట్టేశాను. కరివేపాకు పొడి చాలా మంచిదండి కళ్ళకి. పిల్లలకి కూరల్లో కరివేపాకు వేస్తే తీసి పడేస్తూ ఉంటారు కదా, అలాంటివి ఏమీ చేయకుండా ఉండాలంటే రోజు ఒక ముద్దలో కరివేపాకు పొడి వేయండి, చాలా మంచిదన్నమాట వాళ్ళ కళ్ళకి. ఎందుకంటే ఇప్పుడు పిల్లలు ఫోన్స్, టీవీస్ ఎక్కువ చూస్తూ ఉంటున్నారు కదా, వాళ్ళ కళ్ళకి ఎఫెక్ట్స్ అనేవి వస్తూ ఉంటాయి. కొంచెం కళ్ళు కనిపించకపోవడం, హెడేక్స్ అటువంటివి రాకుండా ఉండడం కోసం ఇలా కరివేపాకు పొడని, కొద్దిగా నువ్వుపప్పు పొడని, ఇటువంటివి హెల్త్కి సంబంధించిన చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే పిల్లల హెల్త్ చాలా బాగుంటుంది. ఆనియన్స్ వేగిన తర్వాత నేను వేడి నీటిలో వేసుకున్నాను కదండి క్యాబేజ్, అదైతే నేను ఆనియన్స్ వేగిన దాంట్లో వేసేసుకుంటున్నాను. ఈ క్యాబేజ్ వేయగానే కొద్దిగా వాటర్ అనేది వస్తుందండి. ఎందుకంటే మనం వేడి నీటిలో వేసాం కదా, అందులో కొద్దిగా మగ్గింది కదా. మనం ఎక్కువసేపు అయితే వేపుకోని అవసరం లేదు. ఈ క్యాబేజ్ వేసుకున్న తర్వాత వెంటనే టమాటో అయితే వేసేసుకున్నాను. కట్ చేసుకుని ఒక టమాటో వేసుకున్నాను, నేను ఎక్కువ వేసుకోలేదు టమాటో. చూసారా, ఇలాగా క్యాబేజ్ టమాటో వేసిన తర్వాత కొద్దిగా వాటర్ అయితే వస్తుందండి. ఈ వాటర్ అంతా మనకి ఇనికిపోవాలన్నమాట. దానికోసం మగ్గ పెట్టాలి. అంటే చిన్న మంట పెట్టి మూత పెట్టేస్తే క్యాబేజు టమాటా అనేది బాగా మగ్గుతుంది. అలా మగ్గినప్పుడు మనకి క్యాబేజు పచ్చివాసన అంతా పోతుంది. మనం వేడి నీటిలో వేసుకునేటప్పుడు కొద్దిగా స్మెల్ అయితే పోతుంది కదా, ఇలా మగ్గిన తర్వాత ఇంకొంచెం స్మెల్ పోతుంది. కర్రీ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుందన్నమాట. క్యాబేజీ ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీరు ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, డెఫినెట్లీ వాళ్ళకి సూపర్ నచ్చుతుంది. నేను ఇలా వంట చేసేటప్పుడు మా పిల్లలు ఏం చేస్తున్నారా అని వెళ్ళి చూసేటప్పటికి మా వాడిని అయితే మా పాప పడుకోబెట్టేసింది అనమాట. నేను వెళ్ళేటప్పటికి వాడు ఆడుకుంటూ ఉంటున్నాడు. నేను వచ్చి చూసేటప్పటికి వాడు పడుకున్నాడు. మా పాప పడుకోబెట్టేసి అదేదో పిచ్చిరాతలు అలా రాసుకుంటూ ఉంటుంది. సో నా కర్రీ అయితే ఇలా మగ్గిందనమాట. నేను మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను కదండి. కర్రీ అయితే ఆల్మోస్ట్ ఇలా రెడ్ కలర్లా వచ్చింది చూసారా, గోల్డెన్ బ్రౌన్ కలర్ టైప్లా వచ్చింది. ఇలా వచ్చిందంటే కర్రీ చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా క్యాబేజీ కర్రీ ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఈ చిన్న టిప్స్ని అయితే ఫాలో అవ్వండి. మీరు పా మీరు నా టిప్స్ని ఫాలో అయినట్లయితే కనుక నాకు కింద కామెంట్ సెక్షన్లో చిన్న కామెంట్ చేయండి. మీరు ఎలా ప్రిపేర్ చేసుకున్నారనేది నేను కూడా తెలుసుకుంటాను.
ఈ కొంచెం మగ్గిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలండి. ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను నేను పసుపు. కారం అయితే ఒక టూ టీ స్పూన్స్ వేసుకున్నాను. ఈ కారం డబ్బా గురించి చిన్న పాయింట్ చెప్తాను. అదేంటంటే ముందు మనం ఇవి వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు కారం వేసుకున్న తర్వాత కూడా కొద్దిసేపు మగ్గనివ్వండి. అప్పుడు ఆ కారం అనేది కూరకు పట్టి కూర బాగుంటుంది. నేను ఇదనే కాదు, ఏ కూర ప్రిపేర్ చేసుకున్నా కారం అది వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ కూర మగ్గనిస్తానన్నమాట. ఎక్కువ మగ్గితేనే కూర బాగుంటుందండి, వేగకూడదు కర్రీ. వేగిందంటే కనుక మనకి దాంట్లో ఉన్న ప్రోటీన్స్ అన్నీ పోతాయి అనేసి అంటారు. నేను ఎక్కడో విన్నానన్నమాట, ప్రోటీన్స్ అన్నీ పోతాయి వేపితేని, మగ్గితే కూర బాగుంటుంది అనేసి విన్నాను. సో దానికోసం నేను ఎక్కువ మగ్గబెడుతూ ఉంటానన్నమాట. ఈ కారం డబ్బా అండ్ పక్కనున్నది హార్లిక్స్ డబ్బా. ఈ డబ్బాని చూసారా, డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఒకసారి బిస్కెట్స్ అయితే ఆఫర్స్ ఉన్నాయన్నమాట. టూ బిస్కెట్ డబ్బాలు సెవెంటీ నైన్ రూపీస్ అప్పట్లో. మినిమం ఒక టూ ఇయర్స్ అయ్యి ఉంటుంది. ఈ రెండు బాక్సులు అలా తీసుకున్నాను. వీటిని కూడా నేను వదలలేదండి. ఒక దాంట్లో కారం, ఒక దాంట్లో హార్లిక్స్ వేసుకున్నాను. ఇవైతే చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. బిస్కెట్స్ కూడా చాలా టేస్టీగా ఉన్నాయండి. సాల్ట్ బిస్కెట్లు అండ్ చిన్నవన్నమాట. సో ఆ బిస్కెట్లు అయిపోయిన తర్వాత వీటిని కూడా నేను ఇలా పోపులు వేసుకోవడానికి అది యూజ్ చేసుకుంటున్నాను. నేను చెప్పాను కదండి ఫ్రిడ్జ్ కవర్ మొత్తం పోయిందనేసి. నేను దేన్ని వదలనమాట. సైడ్ ఇచ్చిన ర్యాక్స్లో ఓ కవర్లు దూర్పేశాను. మనకి కూరగాయలకి వెళ్ళేటప్పుడు, టిఫిన్స్ అవి బయట తెచ్చుకునేటప్పుడు మనకి కవర్స్ ఇస్తారు కదా, ఆ కవర్స్లో నేను డస్ట్ వేయడానికి యూజ్ చేస్తూ ఉంటానన్నమాట. సో ఆ కవర్స్ కూడా నేను పడేయను. ఆ కవర్స్ అన్నీ కూడా నేను ఫ్రిడ్జ్ సైడ్ ఉంది కదా దాంట్లో దూర్పేస్తూ ఉంటాను అనమాట. అందుకే సగం ఫ్రిడ్జ్ కవర్ పోయింది. నా కూర అయితే ఆల్మోస్ట్ ఇలా మగ్గిపోయిందండి. మగ్గిన తర్వాత కొద్దిగా ఈ ముక్కలన్నీ మునిగేటట్టు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ మగ్గింది కదా కూర, ఎక్కువ ఉడక ఉడకాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట. సో దానికోసం అనేసి కొద్దిగా వాటర్ వేసుకుని మంటని చిన్నగా సిమ్లో పెట్టుకుని మూత పెట్టేసుకుని నేను మొన్న సండే తీసుకున్న థింగ్స్ అయితే ఏమైతే ఉన్నాయో అవి నేను మీకు చూపించబోతున్నాను. అవి ఏంటంటే ఫ్రిడ్జ్ కవర్ అని చెప్పాను కదండి, ఫ్రిడ్జ్ కవర్ ఒకటి, వాషింగ్ మిషన్ కవర్ ఒకటి అనమాట. నేను వాషింగ్ మిషన్ బయట పెట్టుకోవడం వల్ల వర్షం వస్తే బాగా జల్లు కొట్టేస్తుంది. ఇప్పటి వరకు నేను వాషింగ్ మిషన్కి కవర్ అనేది యూజ్ చేయలేదండి. ఎప్పుడు ఫస్ట్ టైం తీసుకున్నాను కవరు. అసలు ఉంటుందని తెలుసు కానీ కాస్ట్ అయితే ఎంత ఏంటనేది తెలియదు. అక్కడికి వెళ్ళిన తర్వాత కాస్ట్ అడిగితే వాళ్ళు ఏకంగా ఫైవ్ హండ్రెడ్ చెప్పారండి నాకు వాషింగ్ మిషన్ కవరు. మీరు ఎప్పుడైనా ఇలా మెయిన్ రోడ్కి అట్లా వెళ్ళినప్పుడు రాజమండ్రి రోజ్ మిల్క్ సెంటర్ ఉంటుంది కదా, పక్కనే లేడీస్ అమ్ముతారండి. అక్కడైతే బాగుంటాయని చెప్పి నాకు మా ఫ్రెండ్ అయితే చెప్పింది. సో నేను అక్కడికి వెళ్ళి తీసుకున్నాను. ఈ కవర్ నాకు చెప్పడం ఫైవ్ హండ్రెడ్ చెప్పారండి. మనం బేరం ఆడాలన్నమాట వాళ్ళతోని. వాళ్ళు చెప్పిన కాస్ట్కే తీసుకుంటే మనం బోర్లా పడ్డట్టే. ఎందుకంటే వాళ్ళు మన బురిడి కొట్టించడానికి ఎక్కువ అమౌంట్ చెప్తారు. బేరం ఆడడం వచ్చిన వాళ్ళే అక్కడ తీసుకుంటే చాలా బెస్ట్ అనమాట. మనకి ఎక్కువ బేరం ఆడడం అయితే రావాలి.
నేను ఇది ఎంతకు తీసుకున్నానో కింద కామెంట్ సెక్షన్‌లో మీ ఒపీనియన్ చెప్పండి. నేను అయితే తర్వాత వీడియోలో చెప్తాను ఇది ఎంతకు కొన్నాననేసి. ఇదైతే ఫ్రిడ్జ్ కవర్ అండి. నేను చెప్పాను కదా ఫ్రిడ్జ్ పైన వేసుకోవడానికి. ఆల్మోస్ట్ నేను వాషింగ్ మిషన్ తీసుకున్నాను, అటువంటి కవర్స్ కూడా వస్తాయి. అవైతే మనం వాష్ చేసుకునే కొలది పాడైపోతూ ఉంటాయి అన్నమాట. సో ఇదైతే ఫ్రిడ్జ్ కవర్ అయితే నేను ఫ్రిడ్జ్ మీద అడ్డమ ఫ్రిడ్జ్ పైన అడ్డమైన గడ్డి పెడుతూ ఉంటాను కాబట్టి కంపల్సరీ నేను వీక్లీ వన్స్ ఉతుకుతూ ఉంటాను అనమాట. సో అందుకోసం అనేసి నేను క్లాత్ టైప్ ఉండేది తీసుకున్నాను. ఇది చాలా బాగుందండి. వేల్వేట్ లాగా మొక్కమల్లి అంటారు కదా, అలా మొక్కమల్లి అనమాట. చాలా బాగుంది. అండ్ ఈ అల్లిక కూడా చాలా చేత్తో కుట్టినట్టు చాలా బాగుంది. నాకు బాగా నచ్చింది అనమాట. మేము ఫ్రిడ్జ్ తీసుకునేటప్పుడు సిక్స్ ఇయర్స్ బ్యాక్ ఆ కవర్ తీసుకున్నాను. అప్పటి నుంచి అదే వాడుతున్నాను అనమాట. ఇప్పటికి అది కలర్ కూడా చేంజ్ అయిపోయి పోయింది, బాగా పాడైపోయింది అనేసి ఇప్పుడు తీసుకున్నాను మళ్ళీ. మినిమం ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ అయితే ఇది మనకు వస్తుందండి. అదే మనం కవర్ టైప్ తీసుకున్నామంటే మ్యాక్సిమం ఒక టూ ఇయర్స్కి మించి రాదనమాట. ఇది చూసారా, మీకు అల్లినట్టు పైనేమో ఇలా ఉంది కదా, ఎంత లాగినా ఈ కుచ్చులు కూడా రావు. మనం ఎంత ఉతికినా కూడా ఈ మొక్క మళ్ళీ వచ్చేస్తాయేమో అనేసి అనుకుంటాం కదా, ఇవైతే అస్సలు రావండి. వెనక వైపు కూడా చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది ఇది. ఇది నా చిన్న పిల్లో అండి. పెద్ద పిల్లోస్ బాగా అణిగిపోయినాయి అని పక్కన పడేస్తే దాన్ని ఏం చేశానంటే దాంట్లో ఉన్న స్పాంజ్ అంతా తీసేసి ఒక రెండు పిల్లోస్ కింద నేనైతే సెట్ చేసుకున్నాను. ఈ రెండు పిల్లోస్ని మా పాపకు ఒకటి, మా బాబు ఒకటి యూజ్ చేస్తూ ఉంటాడు. మా తమ్ముడు మొన్న వచ్చినప్పుడు పిల్లో చాలా బాగుందక్క అని చెప్పి వాడు ఒకటి పట్టుకెళ్ళిపోయాడు అనమాట. నా దగ్గర ఒక్కటి మిగిలింది. ఇలా పెద్ద పిల్లోస్ ఏమైనా పాడైపోయినవి ఉంటే కనుక ఇలా చిన్న పిల్లోస్ కింద ప్రిపేర్ చేసుకుంటే సోఫాస్ పైన అది వేసుకోవడానికి చాలా బాగుంటాయి. దివాన్ కట్టు సోఫా పైన వేసుకోవడానికి ఇవైతే చాలా బాగుంటాయి అన్నమాట. ఏది వేస్ట్ చేయకుండా చిన్న చిన్న టిప్స్ ఇలా ఫాలో అవుతుంటే మన హస్బెండ్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, మనీ సేవ్ చేస్తుంది కదా అనేసి. నేను ఏదో కొద్ది కొద్దిగా చేస్తూ ఉంటానన్నమాట. మరీ ఎక్కువ మనీ సేవ్ చేసేంత ఆ కెపాసిటీ అయితే నా దగ్గర లేదనమాట. నేను మ్యాక్సిమం ఖర్చు చేస్తూ ఉంటాను. ఏదో చిన్న చిన్న టిప్స్ అయితే ఫాలో అవుతూ ఉంటానన్నమాట. సో నా కర్రీ అయితే ఇలా ప్రిపేర్ అయిపోయిందండి. ఇలా కూర దగ్గరకు వచ్చిన తర్వాత దీంట్లో కొద్దిగా చికెన్ మసాలా యాడ్ చేసుకుంటాను, చాలా బాగుంటుంది. మసాలాలు అవి ఏమీ వేయాల్సిన అవసరం లేదు, చికెన్ మసాలా వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది అనేసి నేను కొద్దిగా వేసాను అనమాట. ఒక వన్ టీ స్పూన్ అయితే నేను చికెన్ మసాలా వేసాను. ఈ చికెన్ మసాలా వేసేటప్పుడు స్పూన్ చూసారా మీరు, ఇది మా పాప ఐస్ క్రీమ్ కనేసి వచ్చిందండి. చాలా బాగుంది, చెక్కది చాలా బాగుంది. ఇలా మసాలాలు అవి వేసుకోవడానికి బాగుంటుందని చెప్పేసి ఐస్ క్రీమ్ తినేసిన తర్వాత దాన్ని శుభ్రంగా కడిగేసుకుని ఇలా మసాలా వేసుకోవడానికి అయితే నేను యూజ్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇలా కర్రీ కొంచెం దగ్గరికి వచ్చేసిన తర్వాత మనం అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ ఈ కర్రీ తింటే చాలా బాగుంటుంది. రైస్లో కంటే కూడా ఎక్కువ చపాతీలోకి నేను ఈ కర్రీని ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటానన్నమాట. చపాతీలోకి చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట.
ఓకే అండి, ఇవాల్టి ముచ్చట్లు ఇక్కడితో ముగిస్తూ మరిన్ని ముచ్చట్ల కోసం నా వీడియోస్ని ఫాలో అవుతూనే ఉండండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి. బాయ్.